నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మొదటగా ఏపీ జీరో వన్ న్యూస్ను యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేద్దాం, షేర్ చేద్దాం. మరి పూర్వాపరాలకి వెళ్తే, అంటే వింతలు విశేషాలకు వెళ్తే, ఈరోజు ఒక చౌకదారి డిపోలో వద్ద ఐదో రోజు బియ్యం బంద్ చేశారు. దాంతో వినియోగదారులు అయినటువంటి మరి బియ్యం కోసం వచ్చినటువంటి ప్రజలు లబోదిబోం అంటున్నారు. వివరాలకు వెళ్తే, గత మూడు నెలల క్రితం గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో గల స్టోర్ నెంబర్ యాభై రెండులో అవకతవకలు జరిగాయని ఆ స్టోర్ను అప్పటి సిటీ సిడిడి డి సూర్యనారాయణ సిఎస్డిటి సూర్యనారాయణ ఉన్నతాధికారులు కలిసి సీజ్ చేశారు. కాలక్రమేణా రెండు నెలల పాటు స్టోర్ను తెరవలేదు. తర్వాత అదే స్టోర్ను తిరిగి ప్రారంభించారు. ఎక్కడ? సచివాలయం వెనకల ప్రారంభించారు. అయితే నిన్న నెల కానీ ఈ నెల కానీ పూర్తి స్థాయిలో పౌరులకు, అంటే రేషన్ కార్డు కలిగినటువంటి వారికి పూర్తిగా పంపిణీ చేయలేదు. కేవలం ఒక నలభై శాతం మాత్రమే నిన్న నెల పంపిణీ చేశారు. ఈ నెల ఐదు రోజుల్లోనే నలభై శాతం మందికి పంపిణీ చేశారు. తిరిగి మిగిలినటువంటి ప్రజలు వస్తే బియ్యం అయిపోయినాయి, మీరు ఎక్కడైనా పోయి తీసుకొచ్చుకోండి అని సమాధానం ఇస్తున్నారు. ఇదేమిటి వింత అంటే, మరి గతంలో సీజ్ చేసినటువంటి స్టోర్లో సీజ్ చేసినటువంటి బియ్యాన్ని ఉన్నతాధికారులు ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు కాబట్టి ఆ బియ్యాన్ని సీజ్ అయినటువంటి అప్పటి స్టోర్లోనే నిల్వ ఉన్నాయని వాటిని రిలీజ్ చేస్తే తిరిగి ప్రస్తుతం మార్పు చేసినటువంటి స్టోర్కి అయితేనేమి, కొత్తగా ఇన్ఛార్జ్ ఇచ్చినటువంటి వ్యక్తికి అయితేనేమి, గ్రామ తలారికి అయితేనేమి మరి హ్యాండ్ ఓవర్ అవుతాయి. అప్పుడు పూర్తి స్థాయిలో పంపిణీ చేస్తామని సమాధానాలు వస్తున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా మిగిలినటువంటి అరవై శాతం ప్రజలు ఇతర స్టోర్ల వద్దకు వెళ్తే మాకు మాకు అదనంగా స్టోర్లో బియ్యాన్ని పంపిణీ చేయలేదు, కాబట్టి మేము ఎలా వేసేదని చెప్పి వారు కూడా ప్రశ్నిస్తున్నట్టు తెలిసింది. ఒకవేళ వీరికి వారు బియ్యం వేస్తే వారి స్టోర్లకు వచ్చినటువంటి సభ్యులకు వాళ్ళు బియ్యము ఎలా వేయగలరనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు మాత్రము సరైనటువంటి జవాబు ఇవ్వడం లేదని వారు వాపోతున్నారు. ఇలా ఉండగా అప్పటి సిఐడిటి సూర్యనారాయణను ఏపీ జీరో వన్ సమాధానం కోరగా సీజ్ అయినటువంటి అప్పటి స్టోర్లో బియ్యం స్టోరేజ్లో ఉన్నాయని, వాటిని రిలీజ్ అయితే మాత్రమే మరి ఫుల్ ఫుల్గా అందరికీ బియ్యం వేయాల్సి ఉంటుందని చెప్పి ఆయన సమాధానం ఇచ్చారు. అంటే జిల్లా ఉన్నతాధికారులు రిలీజ్ చేసేంత వరకు కూడా సీజ్ చేసినటువంటి బియ్యాన్ని రిలీజ్ చేయకపోతే ఎలా అని వినియోగదారులు ప్రశ్నిస్తున్నట్లు ఆయన దృష్టికి తీసుకువెళ్ళగా త్వరితగతిన ఉన్నతాధికారులకు తెలియజేస్తామని, ఇక పూర్తి స్థాయిలో వచ్చే నెల నుంచి పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఇక్కడే బియ్యం అందే విధంగా చూస్తామని ఆయన ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఏది ఏమైనా గత రెండు నెలలుగా పూర్తి స్థాయిలో బియ్యం వేయకపోవడం వల్ల లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ఈ పరిస్థితి మ- వచ్చే నెల కూడా కొనసాగితే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని తాము రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేస్తామని పలువురు వాపోతున్నారు.